నమ్మకం అభివృద్ధికి భరోసా. ఆడూరి గ్రూప్ సంస్థ కర్నూల్లో కంపెనీ రాష్ట్రస్థాయి ప్రతినిధులు, ఏజెంట్ల సమావేశం. అవగాహన కల్పించిన ఆధురి గ్రూప్ డైరెక్టర్లు. గత రెండు దశాబ్దాలకు పైగా జాతీయ రహదారుల వెంట అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతూ ఎవరూ ఊహించని రీతిలో రియల్ ఎస్టేట్ రంగంలో రాణించడం అభినందించదగ్గ విషయమని, అలాంటి సంస్థను అగ్రగామిగా చేర్చడంలో మనందరం కృషి చేయాలని ఆదోని గ్రూప్ డైరెక్టర్లు ఫణిగోపాల్, ఉమేష్లు అభిప్రాయపడ్డారు. బుధవారం కర్నూలు కల్లూరు పరిధిలోని రావూరి కన్వెన్షన్లో ఏజెంట్లు, కొనుగోలుదారులతో ముఖ్య సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆధురి గ్రూప్ ఇప్పటివరకు రియల్ ఎస్టేట్ మాత్రమే చేసేదని, త్వరలో నిర్మాణ రంగంలోనూ అడుగు పెట్టబోతుందని తెలపడానికి తమకెంతో గర్వంగా ఉందన్నారు. ఓపెన్ ప్లాట్లు, అపార్ట్మెంట్లు, విల్లాలు కొనుగోలు చేసి అనతి కాలంలోనే పెట్టుబడి రెట్టింపు అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పారు. కంపెనీ సీఎండీ సైతం మన కర్నూలు వాసి కావడం మనకెంతో గర్వకారణం అన్నారు. హైదరాబాదు కర్నూలు మీదుగా బెంగళూరు జాతీయ రహదారి మెనస్ నలభై నాలుగు వెళ్లడం మనందరికీ మంచి సదవకాశం అన్నారు. త్వరలోనే ఈ కారిడారి వెంట బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ స్థాయి ఎలా ఉందో అంతకు మించి ఈ రహదారి వెంట వెంచర్లు ఏర్పాటు చేయనట్లు వారు చెప్పుకొచ్చారు. ఆడూరి గ్రూపులో పెట్టుబడులు మీ భవిష్యత్తు తరాలకు బంగారు బాటలు అని వారు పేర్కొన్నారు.
ఆ, మా కంపెనీ వచ్చి ఆదూరి గ్రూప్ అండి. ఇది ట్వంటీ టూ ఇయర్స్ నుంచి మనకి ఆ, హైదరాబాద్ సరౌండింగ్స్లో ఆల్ నేషనల్ హైవేస్లో మనకి వెంచర్స్ ఉన్నాయి. Open plots, farm lands, D T C P, H M D A. One of the fastest growing అనమాట. ప్రజెంట్ అయితే నెంబర్ టూ పొజిషన్లో ఉందండి హైదరాబాద్ సరౌండింగ్స్లో. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్కి number one position open plot సెగ్మెంట్లో ఎంటర్ అవబోతుంది. మన కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా ఎంటర్ అవుతున్నాం very soon. High rise apartments and villa projects. మనకున్న యూనిక్ ఫీచర్ అయితే టెన్ ఇయర్స్ ప్రీమియం చేస్తున్నాం. ప్రతి ప్రాజెక్ట్కి ఒక యూనిక్ కాన్సెప్ట్తో మనం ముందుకెళ్తున్నాం. డెవలప్మెంట్స్ అయితే అన్బీటబుల్ అనమాట. వేరే కంపెనీ కానీ వేరే వెంచర్స్కి మన దరిదాపులో కూడా ఉండవు. అలాంటి అన్బీటబుల్ డెవలప్మెంట్స్ ఉంటాయి. చాలామంది ఒక టూ త్రీ ఇయర్స్ డెవలప్ చేసి వదిలేస్తారు, కానీ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అని చెప్పి మనం వెంచర్ అలా వదిలేయటం ఉండదు. టెన్ ఇయర్స్ వరకు కంప్లీట్ డెవలప్మెంట్స్, మెయింటెనెన్స్ ఉంటుంది. దానివల్ల రీసేల్ ఈజీగా ఉంటుంది కస్టమర్కి. కస్టమర్కి last three and half four ఇయర్స్లోనే double అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. మన హిస్టరీ తీసుకుంటే మనకైతే పెద్ద పెద్ద వెంచర్లు ఉన్నాయండి. ఇప్పుడు highway facing venture, Bengaluru highway base చేసుకుని నెంబర్ ఆఫ్ హైవేస్ మనం తీసుకురావడం జరిగింది. షాద్నగర్ క్లస్టర్లో అప్ టు బాలనగర్, షాద్నగర్లో కూడా పెద్ద పెద్ద వెంచర్లు అనమాట. సో వెల్, నా పేరు ఫణిగోపాల్ అండి, ఆదూరి గ్రూప్ డైరెక్టర్ని. ఇక్కడ మంచి అవకాశం కస్టమర్కి ఒక రీసేల్ కానీ రిజిస్ట్రేషన్ కూడా చాలా టైం టు టైం అవుతాయి. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లోనే మనం రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేస్తున్నాం. Thirty years link documents as well as మనకి సేల్ డీడ్ కాపీ కూడా డైరెక్ట్ కంపెనీ నుంచి మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం కస్టమర్.
మోర్ దెన్ ట్వంటీ పర్సెంట్ మన రిపీట్ కస్టమర్స్ వస్తున్నారు. అందరూ కూడా చాలా గుడ్ will తోటి, పాజిటివ్ ఆస్పెక్ట్ తోటి వస్తున్నారు. అందరూ కూడా మనం ఆ, చాలా హ్యాపీ కస్టమర్స్ అనమాట. మనకున్న హ్యాపీనెస్ కోషెంట్ వేరే కంపెనీలు ఎక్కడ ఉండదండి. కస్టమర్స్ are very happy, ఎందుకంటే they are enjoying the fruits అనమాట. సో ఇలాంటి కంపెనీలో ఇన్వెస్ట్ చేయండి. మనకి ఇప్పుడు వెరీ సూన్ కర్నూలులో కూడా మనకు ఆఫీస్ రాబోతుంది. Number of venture Kurnool side కూడా వస్తున్నాయి. మన మేజర్ బెల్ట్ వచ్చి బెంగళూరు హైవే బేస్ చేసుకుని, ఇది ఒక లాంగెస్ట్ నేషనల్ హైవే అండి ఇది. ఆ, దీనిని బేస్ చేసుకుని నెంబర్ ఆఫ్ వెంచర్స్ రాబోతున్నాయి. మీరు అందరూ బెనిఫిట్ అవ్వండి. ఇప్పుడు హైదరాబాద్ అయితే ఎక్స్పోనెన్షియల్ గ్రో అవుతుంది. రీజనల్ రింగ్ రోడ్ అడ్వాంటేజ్ ఉంది. రీజనల్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత మనకి ప్రైజెస్ అయితే చాలా అబ్నార్మల్గా పెరిగిపోతాయి. రైట్ టైం అండి, ఇన్వెస్ట్ చేయండి, అందరూ బెనిఫిట్ అవ్వండి sir. Thank you very much. Thank you.
Director అండి, నా పేరు ఉమేష్. సో మన మేజర్గా ఏంటంటే ఈ మన కంపెనీ సీఎండి కూడా మన కర్నూలు వాసియే. ఈ ఒక్క అవకాశం మన రాయలసీమ వాళ్ళు అందుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మనకు ఎన్నో అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతున్నాయి,
మీరు పట్టుకోకండి.
వచ్చినట్టే వచ్చి చేజారిపోతున్నాయి సార్. యాక్చువల్గా చాలామంది అనుకుంటారు ఈరోజు మన వెంచర్స్ కానీ హైదరాబాద్లో ఉంటే అది మన స్టేట్ కాదు, పక్క స్టేట్ అనుకుంటారు. అది రాంగ్ సార్. మనకు మేజర్గా బెంగళూరు హైవే అనేది సెంట్రల్ గవర్నమెంటే అనౌన్స్ చేసింది, మినీ ఇండియా అని చెప్పేసి ఈరోజు అనౌన్స్ చేసింది. సో మినీ ఇండియా అన్నందుకైనా అది అందరిది కాబట్టి మనం ఇక్కడ ఉండే వెంచర్స్ బెనిఫిట్స్ కానీ ఏవైనా కానీ సో ఖచ్చితంగా మనం డెఫినెట్లీగా రీచ్ అవ్వాలి. ఎందుకంటే సార్ ఈరోజు మనం హర్యానా స్టేట్లో ఒక గుర్గాన్ అనే ఒక సిటీ అనేది ఈరోజు ఒక నార్త్ ఇండస్ట్రియల్ కారిడార్గా ఎదిగి ఒక ఇండియాకే ఒక ఫైనాన్షియల్గా వెన్నెముక్క అయింది. అలాంటి అవకాశం మన సౌత్ ఇండియాకు, అది కూడా మన బెంగళూరు సైడ్ రావడం అనేది రియల్గా మన ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి రావడం వల్ల ఈ మూడు రాష్ట్రాలు ఏదైతే తెలంగాణ కానీ, ఇటు బెంగళూరు కానీ, ఇటు మన కర్నూలు ఏపీ కానీ ఇవన్నీ కూడా ఇలాంటి అవకాశం రాదు. ప్రతి ఒక్కరు each and every one percent ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలి. ప్లస్ అందరూ కూడా మంచి అప్రిషియేషన్తో తీసుకుని వెల్ సెటిల్ అయ్యేలాంటి మంచి పొజిషన్లో ఉండాలి. ఒక హైదరాబాద్లో బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్ ఎలాగైతే ఉన్నాయో అలాంటి స్టేజు చాలా చాలా షార్ట్ పీరియడ్లోనే మనకు అక్కడ ఉంటుంది సార్. ఇది ఈ ఒక్క అవకాశాన్ని తీసుకోవాలని యాజ్ ఏ ఈ ఫీల్డ్లో ఉన్న ప్రొఫెషనల్గా మాకు కొద్దిగా బాగా అవగాహన ఉంది. హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ఎవ్రీ వన్ ఎవ్రీ వన్ ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. Thank you, thank you very much everybody. My good name is Umesh from Aduri director అండి. ఓకే, సో మా సొంత ఊరు వచ్చేసి కౌతాలం సార్. నేను ఇక్కడ హైదరాబాద్లోనే ఆదూరి గ్రూప్లో వన్ ఆఫ్ the డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. Thank you very much sir.